ఇదిగోండి గులాబీ రేకులండి, పువ్వులండి విడదీసుకుంటున్నాను. దీన్ని ఒక విధమైన మెడిసిన్ అంటారు, పాన్ మసాలా అంటారు, అదే కిల్లి మసాలా అంటారు. అయితే నాకైతే అంత ఐడియా లేదు, ఇక్కడ ఏమంటారు నాకు ఐడియా లేదండి. మా కేసు అయితే పాన్లోనే వాడతారండి. దీన్ని పొట్టకి మంచిది అంటారండి. ఒక విధమైన హోమియోపతి ఎలా ఉన్నాయో ఒక విధమైన అలాంటి ఆయుర్వేదిక మందండి,
gulkand.
Gulkand అంటారండి. ఇదిగోండి ఇలాంటి మన ఈ మధ్యలో ఉంటాయి కదా, ఇవన్నీ తీసేమండి, తీసేయాలండి, ఉండకూడదండి. అవి పొట్టకు కాదు, అవి పనికిరావండి. ఈ మట్టికి మనకి ఎన్ని గ్రాములు అయితే అన్ని గ్రాములు పట్టికి బెల్లం వేయాలండి. పెద్ద ఏమీ ఈజీ పని అండి. కాకపోతే సీసాలో 2 రోజులు ఎండబెట్టాలి, అది ఒకటే అండి. చూపిందాం. దీన్ని 2 సార్లు కుండలో నీళ్ళు కానీ ఫ్రిడ్జ్లో నీళ్ళు కానీ పెట్టండి, మెల్లిగా వాష్ చేసుకోవాలండి. ఇలా గట్టిగా తోమకూడదండి, రగడాయించడం అంటే అది పామకూడదండి. చూపిస్తాను తర్వాత అండి. 2 సార్లు అండి చల్లటి నీళ్ళతో కడిగితే ఇలా తీసేసి ఇది ఇలా పడేసుకుంటున్నాండి. ఇదిగోండి ఎన్ని గ్రాములు అయితే అంత పట్టిక పడుతుందండి. పట్టిక కూడా కొలిసేసుకోవాలండి, తక్కిడితోని తూకం ప్రకారమే వేస్తారండి. ఇది పాన్లో కూడా వాడతారండి. మామూలుగా పొట్టకి సంబంధించిన కొన్ని సమస్యలకి, అన్ని సమస్యలు అని చెప్పట్లేదండి నేను, పొట్టంటిని కొన్ని సమస్యలకి ఇది బాగా పనికొస్తుందండి. అదండి. ఇదిగోండి అర స్పూన్ సోప్ తీసుకున్నానండి, యాలకులు 2 తీసుకున్నాను, 70 గ్రాములే చేస్తున్నామండి. మీకు గుల్కందకి ఏంటంటే అండి, మీకు మిక్సీ పనికిరాదండి, దీనికి ఇగో వీటిలోనే పనికొస్తుందండి. ఆయుర్వేదిక్ కనుక హోమియోపతి మందులు కనుక మిక్సీలు పనికిరావండి. ఇదిగోండి కారణి అండి, దీనికి తగ్గట్టు మనం పట్టిక బెల్లం వేసుకుందామండి. పంచదార వేసుకోవచ్చండి, మీ ఇష్టం అండి. లెక్క ప్రకారంగా పట్టిక బెల్లం అయితే మంచిదండి. ఇది కిల్లికి కాదు కదండి, మన పొట్టకు సంబంధించింది. ఇదిగోండి దీన్ని బాగా కలుపుకుందామండి. ఇది ఎవరో ఆర్డర్ ఇస్తే చేస్తున్నామండి gulkand అండి, ఎవరో కొనుక్కుంటానికి ఆర్డర్ ఇచ్చారండి. ఇదిగోండి పట్టిక బెల్లం పౌడర్ చేసుకున్నాము. ఇది 70 గ్రాములు అండి, 70 గ్రాములు పట్టికండి. ఇదిగోండి దీన్ని ఇలా మెత్తగా మనం నలుపుకుని బాగా మెదాయించుకు వేసుకోవాలి. ఇదిగోండి సోపు దాని ఇది వేసుకున్నాను యాలకులని.
ఇలాగ పిసుకోవాలండి బాగానే.
అండి సోపు యాలకులు వేసి అన్నీ కలిపేసామండి. సీసాలో పెట్టుకుని ఒక తెల్లగుడ్డ కట్టి 4 రోజుల నుంచి 5 రోజుల వరకు ఎండలో పెట్టుకోవాలండి. అప్పుడు మనకి ఇది తయారైపోతుందండి. మూత పెట్టకూడదండి, గుడ్డ కట్టాలండి. ఇదిగోండి దీనికి మూత పెట్టకూడదండి. ఇదే అండి తెలుపు గుడ్డ మంచిదండి, ఎందుకంటే సూర్యరశ్మి కిరణాలు తిన్నంగా దాని మీదకి వెళ్ళి మనకి ఒక విధమైన మెడిసిన్ తయారవుతుందండి. ఇదిగోండి ఆఖరి 3 రోజుల తర్వాత మన gulkand తయారైపోయిందండి. ఇదిగోండి పొట్టకు అంటే పేటికి సంబంధించిన జబ్బులకి కిళ్ళీళ్ళు వేసు తింటారు ఇదండి. ఇదిగోండి.